Hi friends, welcome to my channel. గగన్ ఒక అమ్మాయిని ఇంటర్వ్యూ చేసి ఇక నువ్వు ఈ జాబ్కి సరిపోవంటూ తిడుతూ ఆ అమ్మాయి ఫైల్స్ని అక్కడే పడేస్తాడు. ఇక ఆ ఫైల్స్ని తీసుకొని ఆ అమ్మాయి కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్తూ ఉండగా ఇక డోర్ దగ్గర చెర్రీ ఆ అమ్మాయిని గుద్దేస్తాడు. ఇక ఆ అమ్మాయి చేతిలో ఉన్న ఫైల్స్ కింద పడిపోగా చెర్రీ ఆ ఫైల్స్ని అందిస్తూ సారీ సిస్టర్ సారీ అని చెప్తూ ఉంటాడు. ఇక గగన్ చెర్రీని వింతగా చూస్తూ ఉంటాడు. ఇక చెర్రీ గగన్ దగ్గరికి వచ్చి, సోదరా, ఈరోజు పసుపు దంచుడు కార్యక్రమం నుండి ఇందు పెళ్లి పనులు మొదలైపోయాయి. నువ్వు అక్కడికి వస్తే ఇంకా బాగుండేది, చాలా బాగనిపించేది అని గగన్ని చెర్రీ అంటుండగా, ఇక నేను రాకపోతేనే పెళ్ళి సజావుగా సాగుతుంది అని అంటూ చెర్రీని వింతగా చూస్తూ ఉంటాడు గగన్. ఇక ఏంటి సోదరా అంతలా వింతగా చూస్తున్నావు నన్ను అని చెర్రీ అడుగుతుండగా, ఏం లేదురా, ఈ మధ్యలో నీలో చాలా మార్పులు వస్తున్నాయి, చాలా వెరైటీగా కనబడుతున్నావు అని గగన్ చెర్రీని అంటుండగా, ఏంటి ఏమైంది అని అడుగుతుంటాడు. ఏం లేదురా, ఫస్ట్ టైం నువ్వు ఒక అమ్మాయిని సిస్టర్ అని పిలవడం చూశాను అని గగన్ అంటుండగా ఇక ఊహల్లో తేలిపోతూ ఉంటాడు గగన్. ఇక అప్పుడు పసుపు దంచే ప్రోగ్రాం అప్పుడు భూమి చెర్రీ కలిసి ఒక డ్యూయట్ సాంగ్కి కూడా డ్యాన్స్ చేస్తారు. అదంతా తలుచుకొని గగన్ ని చూస్తూ చెర్రీ మురిసిపోతూ, ఒక అమ్మాయి వల్ల ఇదంతా జరిగింది, ఒక అమ్మాయి నన్ను మార్చేసింది సోదరా అని అంటుంటాడు చెర్రీ. ఇక గగన్, అబ్బో నిన్ను ఇంతలా మార్చిందంటే ఆ అమ్మాయి నిజంగా గ్రేట్ అని అంటుంటాడు. ఇంతకీ ఎవరా అమ్మాయి అని గగన్ అడుగుతుండగా, ఇక నీకు కూడా తెలుసు సోదరా, భూమి అని చెర్రీ అనేస్తాడు. భూమియా అని గగన్ షాక్ అవుతూ ఉంటాడు. ఇక చెర్రీ గగన్కి తను భూమిని లవ్ చేస్తున్నాను అని చెప్పేస్తాడా? ఇక ఏం జరగనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.